ముందుగా ఒక నాన్ స్టిక్ పాత్ర పొయ్యి మీద పెట్టేసి అందులో మేగడ వేసేస్తాం. ఆ మేగడలో తీపి గుమ్మడికాయ తురిమిన దాన్ని వేసేసి మేగడలో వేగనిస్తాం. దాంతోపాటు చిలకడ దుంప తురుము కూడా పది నిమిషాల సేపు ఆ మేగడలో మెల్లగా వీటిని రెండింటిని మూత పెట్టేట్లా మధ్య మధ్యలో కదుపుకుంటూ కాస్త రోస్ట్ చేయాలి. అప్పుడే హల్వా కమ్మగా ఉంటుంది. ఆ స్థితి వచ్చే వరకు పది పన్నెండు నిమిషాలు అట్లా చేసి అప్పుడు ఇందులో తీపి కొరకు తేనె వేస్తాం. ఈ తేనె వేసి జిగురొచ్చే వరకు మరగనివ్వాలి. అట్లా కలర్ అట్లా మారి బాగా ఉడికి దగ్గరకు వచ్చి అట్లా బుడగలు వస్తూ ఉంటుంది కదా, ఇక అంటుకోకుండా ఉండే స్థితి రావాలి గిన్నెకి కానీ ఇదంతా కూడా. ఇక ఫైనల్గా యాలకు పొడి, బాదం ముక్కలు, పిస్తా ముక్కలు వీటిని అట్లా హల్వాలో వేసేసి తీసేసుకుంటాం.